ఆగస్టు ఆరవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం బుధవారం. ఈ వీడియోలో కోలార్ టమోటా మార్కెట్ ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక కోలార్ మార్కెట్లో చూసుకుంటే వేలంపాటలు అయితే ఇంకా జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం మాత్రమే ఈ ధరలు. ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు మాత్రమే ఉంటాయి. మూడో రకం కాయలు నూట యాభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. రెండో రకం కాయలు చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందల వరకు అయితే పలికాయి. ఒకటో రకం కాయలు చూసుకుంటే ఐదు వందల నుంచి ప్రారంభమై ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై, ఆరు వందల ఎనభై రూపాయల వరకు అయితే పలికాయి. కోలార్ మార్కెట్లో ఇప్పుడు జరిగి ఇప్పటి వరకు జరిగిన వేలం పాటల ప్రకారం టాప్ రేటు ఏడు వందల ఇరవై రూపాయలు, సెవెన్ ట్వంటీ రూపీస్.